Welcome to iDream Media. So జనరల్గా బీపీ ఉంటే టాబ్లెట్స్ రాస్తారు. అయితే ఆ టాబ్లెట్ అనేది ఏ సమయంలో వేసుకుంటే ఖచ్చితంగా బీపీ లెవెల్స్ అనేవి మనకి కంట్రోల్లో ఉంటాయి? బీపీ టాబ్లెట్స్ వాడే విషయంలో మనం చేస్తున్న తప్పులు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే మ్యామ్.
డాక్టర్ గారు, నేను అసలు ఏం అడగను కానీ బీపీ టాబ్లెట్లు వాడడంలో ఎలాంటి తప్పులు చేసి వస్తుంటారు మీ దగ్గర?
Very important question. ఎందుకంటే నా ఉద్దేశంలో బీపీ అనేది చాలా నెగ్లెక్ట్ చేసిన ఏరియా హెల్త్ పరంగా చూసుకుంటే. దానివల్ల జరిగే అనర్థాలు కూడా చాలా ఎక్కువ నంబర్స్. అంటే మనం తరచుగా వింటున్న సోషల్ మీడియా అనర్థాలు ఏదైతే అరే బాగున్నాడు కుర్రవాడు, ఇప్పుడే మాట్లాడాను ఈ లోపల ఇది జరిగింది, ఈ విషయాల్లో మోస్ట్ కామన్ ప్రాబ్లం నేను గమనించింది ఈ బీపీ కారణంగా వచ్చే హార్ట్ అటాక్ కానీ బ్రెయిన్ అటాక్ కానీ. సో దానికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అనేది most important. So people should realize ఈ ప్రాబ్లమ్ని మనం అధిగమించడం కరెక్ట్. సో దీనికి అధిగమించడం అంటే ఏంటి? ఫస్ట్ దాని గురించి తెలుసుకోవడం, ఇది నాకు ఉందా లేదా. చాలామంది ఇప్పుడే సార్ మెట్లు ఎక్కువ వచ్చాను అందుకోసం బీపీ ఎక్కువ ఉందంటారు. సరే ఇప్పుడు వచ్చారు, మరి తర్వాత చెక్ చేసుకున్నారా అంటే 6 సంవత్సరాల తర్వాత ఉంటుంది తర్వాత చెక్కింగ్. సో దీనివల్లే ప్రాబ్లమ్స్ అనేవి ఏర్పడుతున్నాయి. సో బీపీని కంట్రోల్ చేయకపోతే అనర్థాలు చాలా లైఫ్ లాంగ్ సఫర్ అయ్యే విధంగా ఉంటాయి. అంటే హార్ట్ కానీ బ్రెయిన్ కానీ ఎఫెక్ట్ అయినప్పుడు వేరే అవయవాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఈ రెండు ఎఫెక్ట్ అయినప్పుడు ఇర్రివర్సబుల్ డ్యామేజ్, దాన్ని ఇంకా మనం ఏమి సరి చేయలేం. అలాంటి డ్యామేజ్ జరుగుద్ది కాబట్టి లైఫ్ లాంగ్ దానివల్ల సఫర్ అవుతారు. కాబట్టి బీపీని ప్రాపర్గా కంట్రోల్ చేసుకోవాలి. తర్వాత మనం ఈరోజు డిస్కస్ చేస్తున్న టాపిక్ ఎప్పుడు వేసుకుంటే మంచిది, ఎలా వేసుకుంటే మంచిది. సో సాధారణంగా బ్రేక్ఫాస్ట్ తర్వాత బ్లడ్ ప్రెషర్ ట్యాబ్లెట్ వేసుకోమని జనరల్గా గమనిస్తుంటాం. కాకపోతే బీపీ ఎవాల్యుయేషన్లో ఈ మధ్యకాలంలో కాస్త మార్పులు వచ్చాయి. ఇదివరకు ఏంటి, వెళ్ళి డాక్టర్ దగ్గర బీపీ చెక్ చేయించుకొని ఇంటికి వెళ్ళి పడుకొని నిద్రపోయేవారు, అక్కడితో ఎండ్. సో బీపీ చెక్కింగ్ ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం చెక్ చేసి వదిలేసేవాళ్ళు. మరి రాత్రుల పరిస్థితి ఏంటి, రాత్రులు బ్లడ్ ప్రెషర్ ఏం జరుగుతుంది? సో ఈ మధ్యకాలంలో వచ్చిన ఈ మార్పుల్లో చాలామంది రాత్రులు మేలుకోవడం, రాత్రులు స్ట్రెస్కి గురవడం, మానసిక ఒత్తిళ్లు పెంచుకోవడం వల్ల బ్లడ్ ప్రెషర్ ఎఫెక్ట్ అవ్వడం గమనించారు. సో ఈ 24 hour blood pressure monitor concept అనేది వచ్చింది. అంటే బ్లడ్ ప్రెషర్ ఎవరికన్నా డయాగ్నోస్ మేము చేస్తే ఈ 24 అవర్ బ్లడ్ ప్రెషర్ సహకారంతో చెయ్యండి, ఈ 24 అవర్ బ్లడ్ ప్రెషర్లో వచ్చిన రికార్డింగ్స్ పరంగా మందులు పెట్టండి అనేది శాస్త్రపరంగా ఒక పెద్ద స్టడీ చేశారు.
అంటే బీపీ టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు కూడా ఈ 24 మానిటరింగ్ అనేది ఖచ్చితంగా
చేసుకొని నిర్ధారించడం ఇంపార్టెంట్.
టాబ్లెట్ వేసుకొని.
టాబ్లెట్ వేసుకోక ముందు డయాగ్నోసిస్ ఆఫ్ బీపీలో, ఒకవేళ డయాగ్నోసిస్ ఆఫ్ బీపీలో కూడా మాకు చాలా డిఫికల్టీస్ ఉంటాయి. పేషెంట్లు మా దగ్గరకు వస్తారు ఆన్ ట్యాబ్లెట్, నేను రెగ్యులర్గా వేసుకుంటున్నాను సార్, అయినా కానీ కంట్రోల్ కావట్లేదు, నేను వేసుకొని వచ్చాను, ఏదో ఇక్కడికి వచ్చాను కాబట్టి మిమ్మల్ని చూసి భయపడి నాకు బీపీ పెరిగింది. సో ఇలాంటివి చాలా వాదనలు జరుగుతాయి. వీళ్ళల్లో మనం చేయాల్సింది ఏంటంటే ఈ 24 hour blood pressure monitor పెట్టేస్తే అసలు ఎట్లా ఉంది వీళ్ళ ఓవరాల్ బీపీ, 24 గంటల్లో కంట్రోల్లో ఉందా లేదా, ఆ ట్యాబ్లెట్ మనకు పనిచేస్తుందా లేదా అనేది నిర్ధారించడం జరుగుద్ది. సో ఈ స్టడీ ఏదైతే నేను కోట్ చేశానో ఒక స్పానిష్ స్టడీ అనమాట ఇది. ఈ స్టడీలో ఏం తేల్చారు అంటే చాలా మందిలో రాత్రులు బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంది. సో ఇక్కడ ఒక చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. న్యాచురల్గా మనకు బ్లడ్ ప్రెషర్ అనేది డే టైంలో ఎక్కువ ఉంటుంది, రాత్రులు తగ్గుద్ది. ఇది ఆ రాత్రులు తగ్గడం కూడా 10 to 20% తగ్గుద్ది. దీన్నే నాక్టర్నల్ డిప్ అంటాం మేము. ఇది జరగట్లేదు. ఇది జరగనందుకు night time heart attack, night time brain attack, night time blood pressure dysregulation ఎక్కువగా జరుగుతుందని ఈ స్టడీలో గమనించారు. సో దీని కారణంగా ఎవరికైతే రాత్రులు టాబ్లెట్లు వేశారో వీళ్ళల్లో ప్రాపర్ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ కావడమే కాక బ్లడ్ ప్రెషర్ ద్వారా వచ్చే అనర్థాలు ఏవైతే ఉన్నాయో by about substantial amount 50 to 60% తగ్గిపోయాయి blood pressure related complications. Blood pressure control రావడం కూడా బై అబౌట్ 40% బెటర్గా వచ్చింది నైట్ వేసుకోవడం వల్ల.
నైట్.
సో ఒక పర్సన్కి ఎప్పుడు వేస్తే బెటర్ అనేది person individualization or customization. 24 hour blood pressure monitoring ఏం చూపిస్తుంది, దాని ప్రకారం ఎలా అడ్జస్ట్ చేయాలనేది చేయాలి. బట్ ఈ స్టడీ ద్వారా తెలిసింది ఏంటంటే ఈ పర్సన్స్కి ఎవరికైతే రాత్రులు ఎక్కువ ఉంటుందో రాత్రులు వేసినందుకే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. మరి ఈ రాత్రులు ఎక్కువ ఉందా లేదా అని నిర్ధారించడానికి ఈ టెస్ట్ చేసుకోక తప్పట్లేదు. ఇది వరకు ఈ టెస్ట్కి అంత వాల్యూ ఉండేది కాదు. ఇప్పుడు దాని ఇంపార్టెన్స్ హైలైట్ అయింది కాబట్టి కంపల్సరీ ఆ టెస్ట్ చేసుకొని నిర్ధారించి చేయడం అనేది important thing.
Yes, అయితే డాక్టర్ గారు, జనరల్గా బీపీ చెకప్ అనేది మీరు ఇంట్లో చెక్ చేసుకోమంటారు కదా, అది ఏ టైంలో చెక్ చేసుకోవాలి?
సో ఐడియల్ చెకింగ్ టైం అనేది ఉదయం లేచిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోవడం, అట్ ర్యాండమ్ మధ్యలో డేలో ఎప్పుడైనా చేసుకోవాలి. ఎందుకంటే బీపీని ఒక రేంజ్ కింద కన్సిడర్ చేస్తాం. రేంజ్ అంటే ఏంటి? 120 నుంచి 90 పైన ఉన్న నంబర్, కింద ఉన్న నంబరు 80 నుంచి 60 ఈ మధ్యన ఉంటే ఇది normal range of BP. 120/80 is normal, 90/60 is lower limit of normal. ఈ మధ్యలో కానీ బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ అయితే దీన్ని నార్మల్ బీపీ కింద కేటగరైజ్ చేయొచ్చు. సో ఈ వేరియేషన్స్ ఎంత మటుకున్నా ఈ రేంజ్ మధ్యలో ఉంటే మనకి పెద్ద ఇష్యూ కాదు. అయితే ఇక్కడ ఒక క్లారిటీ నేను ఇవ్వదలుచుకుంది, మీ చేత నేను మంచిగా ఎక్సర్సైజ్ చేయించాను, ఒక అర్ధ గంట నడవడమో పరిగెట్టడమో చేసాం. ఆటోమేటిక్గా ఆ టైంలో కాస్త బీపీ పెరగాల్సిన అవసరం ఉంది. సో ఇది transient increase in the BP only to meet the metabolic needs, అంటే బాడీ నీడ్స్ కోసం బ్లడ్ ప్రెషర్ పెరిగింది, అది టెంపరీగా పెరుగుతుంది, తర్వాత normalization by about 5 to 10 minutes మధ్యన ఇది నార్మలైజ్ అయిపోవడం అనేది సహజంగా జరగాలి. ఎవరికైతే సస్టైన్డ్గా ఎక్కువ ఉంటుందో మళ్ళీ వాళ్ళకి అబ్నార్మల్ కింద కేటగరైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
సస్టైన్గా ఎక్కువ ఉంటుంది అంటే 140 కన్నా ఎక్కువ ఉంటుంది.
ఎస్, 140 and 90 above ఉంటే మరి వాళ్ళ బ్లడ్ ప్రెషర్ ట్రీట్మెంట్కి that's
సిస్టాలిక్ diastolic కదా, 120 సిస్టాలిక్ ఉంటుంది, డయాస్టాలిక్ ఎప్పుడు 90 ఉంటే
అది కూడా డయాస్టాలిక్ హైపర్ టెన్షన్ ఉంటుంది దాన్ని. సో దానికి కూడా మందులు వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు చెప్పిన 90 డయాస్టాలిక్ ఉందంటే అది స్టేజ్ 1 హైపర్ టెన్షన్ కింద కేటగరైజ్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ఫ్లక్చువేట్ అవుతూ ఉంటే
ఫ్లక్చుయేషన్ అనేది మళ్ళీ నార్మల్ రేంజ్కి వచ్చి అబ్నార్మల్ రేంజ్కి వెళ్తుందా అనే దాంట్లో చూసుకోవాలి. ఏది ఎక్కువ నంబర్ ఉంది, నార్మల్ రేంజ్ ఎంత ఉంది, అబ్నార్మల్ రేంజ్ ఎంత ఉంది, అధికంగా ఏది ఉంటే దాన్ని ఉద్దేశించి మనం ట్రీట్మెంట్ అనేది గైడ్ చేయాలి.
అసలు ఇంత లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఎందుకు? మీరు చెప్పారు ఒక 24 hours BP monitoring అనేది, అది చేసుకుంటే కానీ ఖచ్చితమైన రీడింగ్స్ అనేవి వస్తాయి.
సింప్లెస్ట్ ఫార్మ్, ఎక్కువ డిఫికల్టీ లేదు. దానివల్ల మనం ఏదో లోపల గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు. పైన ఊరికే ప్యాకెట్ లాగా అంటించి వెళ్తారు. అది 24 అవర్స్లో మనకి రికార్డ్ చేసి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా.
చిన్న డివైస్.
స్మాల్ డివైస్, ఇది వరకు ఉన్న tape recorder type of device అంతే.
ఓకే, మంచిది డాక్టర్ గారు.
చాలా ఇంపార్టెంట్.
బీపీ ట్యాబ్లెట్ అంటే ఒక ట్యాబ్లెటే ఉంటుందా? మార్నింగ్ ఈవినింగ్ ట్యాబ్లెట్స్ ఉంటాయా?
పేషెంట్ కండిషన్ బట్టి ట్యాబ్లెట్స్ అనేది డిసైడ్ చేయడం జరుగుద్ది. Requirement of the blood pressure regulation, ఇప్పుడు అందరికీ ఒకే విధంగా రెగ్యులేట్ చేయం. కొంతమందికి లోయర్ బ్లడ్ ప్రెషర్ తీసుకెళ్ళంగానే సిమ్టమ్స్ అనేవి వస్తాయి. కొంతమందికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కిడ్నీ ప్రొటెక్షన్ గురించే ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుద్ది more than blood pressure.
అవును.
So అలా పేషెంట్ ఇండివిజువలైజేషన్ బట్టి బ్లడ్ ప్రెషర్ మెడిసిన్స్ అనేవి వాడడం జరుగుద్ది. చాలా తరచుగా ప్రజల్లో ఉన్న అపోహ ఏంటంటే కొంతమంది గుండె దడతో వెళ్తారు. సో వాళ్ళకి గుండె దడ తగ్గించే విధంగా ఒక ట్యాబ్లెట్ పెడతాము. దాన్ని normal person blood pressure tablet అంటారు. కానీ వాస్తవానికి బ్లడ్ ప్రెషర్ గురించి కాదు, గుండె దడ తగ్గించడానికి పెట్టిన ట్యాబ్లెట్. సో అలా ఇండివిజువలైజేషన్ బట్టే మనము ట్యాబ్లెట్ అనేది డిసైడ్ చేయడం జరుగుద్ది.
ఇప్పుడు ఈ 120/80 అనేది ఎంత ఏజ్ వరకైనా 120/80నే ఉండాలి డాక్టర్ గారు?
హయ్యర్ లిమిట్ అనేది ఏజ్ పరంగా ఎస్, న్యాచురల్గా ఆర్టరీస్ హార్డన్ అవుతాయి కాబట్టి 140/90 అబోవ్ పెట్టిన దాని క్రైటీరియా అది. ఎవరికైతే 140/90 కన్సిస్టెంట్గా ఎక్కువ వస్తుందో వాళ్ళకి Blood Pressure Treatment ఇవ్వమని మాకు గైడ్ లైన్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఆ 140/90 అనేది అప్పర్ లిమిట్. దానికన్నా ఎక్కువ ఉంటే కంపల్సరీ ఏ ఏజ్ అయినా కానీ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి.
మరి ఇన్నేళ్ళ సర్వీస్లో ఇంతమంది పేషెంట్స్ని చూసారు కదా డాక్టర్ గారు, ఎవరికైనా బీపీ వచ్చి పూర్తిగా తగ్గిపోయింది అనేది ఉందా? మందులు మానేయడం అనేది ఉందా?
ఎస్, టెంపరీగా బ్లడ్ ప్రెషర్ ఎలివేషన్స్ అనేవి జరుగుతాయి. మీరు మోస్ట్ కామన్గా గమనించుకుంటే ప్రెగ్నెన్సీ, ఫ్రీక్వెంట్గా ప్రెగ్నెన్సీలో బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది, తర్వాత తగ్గిపోవడం అనేది చాలా సాధారణంగా క్లినికల్ ప్రాక్టీస్లో మేము గమనిస్తున్న థింగ్. తర్వాత ఎక్కడన్నా ఏదో అవసరాన్ని బట్టి స్టెరాయిడ్ యూసేజ్, ట్యాబ్లెట్స్ వాడుతుంటాం, ఏదో ఒక రకమైన మానసిక ఒత్తిడి, స్ట్రెస్, వీళ్ళన్నిటిలో కూడా టెంపరీగా బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది. తర్వాత ఈవెన్చువల్లీ ఆ స్ట్రెస్ తగ్గిపోవడమో, ప్రెగ్నెన్సీ క్లియర్ అవడమో అలాంటివి జరిగినప్పుడు బ్లడ్ ప్రెషర్ ఆటోమేటిక్గా డౌన్ అవడం జరుగుద్ది. అలాంటి వాళ్ళల్లో long term blood pressure tablets ఇవ్వాల్సిన అవసరం పడదు.
ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ టాబ్లెట్స్ రాశారు, వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ తగ్గిపోయింది అంటే పూర్తిగా నార్మల్కి వచ్చింది అన్నప్పుడు వాళ్ళలో లక్షణాలు ఏమైనా కనిపిస్తాయా?
అంటే blood pressure is a silent killer దాన్ని మెడికల్ టర్మినాలజీలో. కానీ కొంతమందిలో మాత్రం హెడేక్, కళ్ళు తిరగడం, ఛాతి మీద భారం కనిపించడం, ఎక్కడన్నా మెట్లు are slope భాగం ఎక్కుతున్నప్పుడు ఆయాసపడడం, కాళ్ళల్లో వాపులు రావడం, రాత్రులు ఎక్కువసార్లు యూరిన్ అవ్వడం, ఇవన్నీ సమ్ సిమ్టమ్స్. కానీ ప్రతి ఒక్కరికి ఈ సిమ్టమ్ ఉండాల్సిన అవసరం అయితే లేదు.
డౌన్ అయిపోతే?
డౌన్ అయిపోతే మళ్ళీ అగైన్ కళ్ళు తిరుగుతాయి, చెమటలు పడతాయి, చేత కాకపోవడం ఉంటుంది, అలసట అనిపిస్తుంది. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ప్రజెంటేషన్.
అందుకే బీపీ టాబ్లెట్స్ వాడే వాళ్ళు డాక్టర్ చెప్పిన విధంగా ఫాలోఅప్కి వెళ్ళాల్సిందే. చాలామంది
ఐడియల్గా ఫాలో వెళ్ళనందుకే అనర్థాలు జరగడం గమనించాం మేము.
నాకు తెలిసిన వాళ్ళు కూడా 6 years తర్వాత వెళ్ళారంట డాక్టర్ గారు.
చాలా ఫ్రీక్వెంట్. అంటే మీకు మెడికల్ పరంగా చూసుకుంటే ఆల్మోస్ట్ నేను రెగ్యులర్గా చూస్తున్న ప్రాబ్లమ్స్ ఇవి. ఈరోజు కూడా ఒకరిని చూశాను, 6 years తర్వాత రివ్యూకి వచ్చారు.
అప్పటికే లోపల అవయవాలన్నీ చాలా మటుకు పాడైపోయాయి.
ప్రాబ్లమ్స్ ఎఫెక్ట్ అవుతుంటాయి.
కాళ్ళు ఇంత లావు ఉబ్బిపోయినా కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళనే వెళ్ళరు.
విచిత్రం ఏంటంటే అన్నీ బాగున్నాయి కదా అందుకోసం రాలేదు సార్ అంటారు. మరి అన్నీ బాగుండడం అంటే కాళ్ళు వాయడం ఎలా బాగుండడం నాకు అర్థం కాదు. ఇది ఫ్రీక్వెంట్
కాళ్ళు వాయడం అనేది అసలు డేంజరస్ అయింది దేనికైనా కానీ.
చెక్ చేసుకుంటే పోద్ది కదా, ఏదైనా డౌట్ వచ్చినప్పుడు చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనేది నా అభిప్రాయం.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. బీపీ టాబ్లెట్ డాక్టర్ చెప్పిన ఆ టైంలో, అంటే వాళ్ళకి తెలుస్తుంది ఏ టైంలో వాళ్ళకి బీపీ ఎక్కువ అవుతుంది, ఏ టైంలో వాడాలి అనేది, ఆ టైంలో వాడితే సరిపోతుంది. ఒకసారి బీపీ టాబ్లెట్స్ రాసి డాక్టర్ ఫాలోఅప్ చేయమన్నట్లుగా ఆ టైంకి వెళ్ళి ఫాలోఅప్ చేసుకొని టాబ్లెట్స్ మార్చుకొని వస్తే డాక్టర్ చెప్పిన విధంగా మంచిది. లేదా ఏళ్ళ తరబడి అదే మందులు వాడతానంటే అనర్థాలు మనం కొని తెచ్చుకున్నట్లే.
అబ్సల్యూట్లీ.
Yes sir. అంటే బీపీ ఎప్పటికీ కంట్రోల్లో ఉండాలి, పెరగకూడదు అంటే ఏమైనా టిప్స్ ఉన్నాయా డాక్టర్ గారు?
సో మరి అది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, not just BP. ఇప్పుడున్న మెటబాలిక్ డిసీజెస్ అన్నిటికీ కూడా వర్తిస్తుంది, లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నిటికీ కూడా వర్తిస్తుంది. అందరూ అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే రాత్రులు పడుకోండి. చాలామంది మేల్కొని ఉంటున్నారు. రాత్రులు పడుకోండి, ప్రొద్దున లేయండి, ఎక్సర్సైజ్ చేయండి, టైంకి ఫుడ్ తినండి and avoid adulterated processed food, వ్యసనాలు తగ్గించుకోండి. ఇలాంటివన్నీ చేస్తే మీకు బీపీ ఎందుకు వస్తుంది, షుగర్ ఎందుకు వస్తుంది, ఏ ప్రాబ్లము రాదు. సో అలాంటివి లాంగ్ టర్మ్. మళ్ళీ నేను 40 రోజులు చేస్తాను, 41 రోజుల నుంచి మారిపోతానంటే శరీరం ఒప్పుకోదండి. అది 40 సంవత్సరాలు చేయాల్సిన ప్రక్రియ. అలా చేస్తేనే మనకి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. డాక్టర్ చెప్పిన విధంగా అన్ని పద్ధతులు ఫాలో అయ్యి ఈ ఉప్పులు కారాలు తగ్గించి మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకొని చక్కటి నిద్ర కనుక మనం దానికి అలవాటు చేసుకున్నట్లయితే బీపీ అనేది కంట్రోల్ ఉంటుంది.
ఎస్.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ఫాలో అవ్వాలని కోరుకున్నామండి.
One life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.